నా జిల్లా నల్లగొండ, త్యాగాల కాయకొండ, గాయమైనా ఆగకుండా, పద పదర ముందు కండా, వెనుకడుగు వేయకుండా, చుట్టుమెట్టు సూర్యాపేట, నట్ట నడుమలుంది నా కోట, అదేరా నా నల్లగొండ, దాని పక్కనే ఉందిరా నాది వలిగొండ. కొట్టురన్నా సట్లపట్లు దళం పెడతా. చలి గంజి లేకున్నా గంజి తిని గట్క తిని చదువుకున్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న పంతులు ఎంతమంది ఉన్నారో చేతులు లేపుర్రి, మీ దండం పెడతా. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పంతులు అయిన వాళ్ళే చేయి లేపుర్రి. నిజాయితీ లేపుర్రి, మీ దండం పెడతా. చేయి గుర్తున్నారే? ఒక చేయి లేపుతేనేమో గుండెకాయ బాగా పనిచేస్తుంది, ఇంకో చేయి లేపుతేనేమో ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. రెండు చేయిలు లేపుర్రి, మీ దండం పెడతా. చదువుల తల్లి సావిత్రమ్మ, చాలా తెలివి కల్లదమ్మా, మహిళా లోకానికి మరపురాని మరి తల్లివి నువ్వమ్మా. కష్టజీవుల బతుకులు చూసి కన్నీళ్లు మరి ఎరిగినొల్లురా, మహిళా లోకానికి ప్రపంచాన్ని మరి చూపిన తల్లి. చదువుల తల్లి సావిత్రమ్మ ఎంత గొప్పదమ్మా, చాలా గొప్ప తెలివి కల్లదమ్మా. మహిళలంటే మరి ఉత్తగా ఏ రోజు ఉండొద్దు, చదువుకొని మరి గొప్పల్లయ్యి సమాజానికి పేరు తేవాలే, ప్రతిష్టకు పేరుకు గొప్పల్లయ్యి తిరుగుతూ ఉండాలే. నారే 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 నన్న నారే నారే నారో నారే నారే నన్న నారో. నల్లగొండ మరి జిల్లాలోన భువనగిరి పక్కనుంటది వలిగొండ మరి గ్రామములోన హై school అంటూ ఉంటది. ఆలోచనతో చదువుకున్న మరి విద్యార్థులు, పూర్వ విద్యార్థులు అందరూ ఒకటై కలిసిమెలిసి మరి కదులుతున్నారు. ప్రేమ గల్ల వాళ్ళు, అన్నలు ప్రేమించే మనసు ఉన్న వాళ్ళు, ఆలోచించే ఆలోచనతో కదులుతూ ఉన్నారు. విలువేందో తెలుసుకున్నప్పుడు మన ఊరు ఎట్లుండాలి? వలిగొండ అంటే మరో మారుకొండయి, ఎరుపు కొండయి, ఎరుపెక్కిన ఎర్ర కొండయి తిరగాలి. అవునా కదా? చదువమ్మా ఎంత గొప్పదో, చాలా చరిత్ర కల్లది చూడమ్మా. గవర్నమెంట్ బడిలో చదువుకున్న వాళ్ళు ఎంత గొప్పలైనారి నౌడమ్మా. అమ్మ ఒడి మరి తెలవనోళ్ళు కాయ కష్టం చేసి కన్నీళ్లు చేసి కష్టాలతోటి బతికేటోళ్ళురా. గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఎంతో గొప్పలు అయిన వీరులు. వాళ్ళు తెలివి కల్లా మహనీయులయ్యి ఎలా గొప్పలు అయ్యినారురా. కులాలు లేవు, మతాలు లేవు, అందరొక్కటని కలిసి తిరిగే మరి గవర్నమెంట్ school ఎంత గొప్పదిరా. బంగారు తల్లమ్మ.
తల్లి ఒడిలో అలా పాటలు నేర్పకున్నా గాని సర్కారు బడిలో ఆడే పాడే వారి పాట నేర్చుకున్నాము, ఈనాడు ఆట నేర్చుకున్నాము.
ఇంతకుముందు మిత్రులు పాడినట్టు ఈరోజు సమాజంలో ప్రభుత్వ పాఠశాలలు రోజు రోజుకు కనుమరుగుతున్నటువంటి క్రమంలో, స్ట్రెంత్ తగ్గుతున్నటువంటి క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో చాలా సమర్థవంతమైనటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. అనేకమైనటువంటి టాలెంట్స్ కలిగినటువంటి ఉపాధ్యాయులు ఉంటారు. మనం అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఇలాంటి పాఠశాలలో చదువుకున్నటువంటి వాళ్ళే. అలాంటి ఒక మెసేజ్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోతా ఉన్నాం. కాబట్టి మా ప్రయత్నానికి మీ చేయూత కూడా ఇవ్వాలని, అందుకు మీరు పూర్తిగా సహకరించి ఆద్యంతము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
పోటీ ప్రపంచంలో చదువును మించినది ఏదీ లేదని తెలియజేస్తూ, ఈరోజు మీకు బోధించడానికి చాలామంది ఉపాధ్యాయులు, అదేవిధంగా మిమ్మల్ని చదివించడానికి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని పాఠశాలకు పంపిస్తున్నారు. కాబట్టి వెనకటికి చదువు లేని రోజుల్లో ఒక తాత ముత్తాత కాలంలో ఎలా ఉండేదంటే, ఒక తాత తనకు మనమడు పుట్టిండని తిరుపతికి పోయి తలనీలాలు సమర్పించుకుంటానని వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాడు. చదువు లేని కాలం కాబట్టి ఆ తాత బస్ స్టాండ్కి వెళ్ళిండు. ఆ బస్ స్టాండ్లో అన్ని బస్సులు ఒకేలా ఉన్నాయి. కానీ తాతకు చదువు రాకపోవడం వల్ల ఆ తాత ఏ బస్సు ఎక్కాలో అర్థం కాలే. ఆ పరిస్థితి ఎట్లా ఉందంటే, ఏమి బతుకు లేమి బతుకు లెన్నియాలో ఎన్నియాలా, చదువు రాని చీకటి బతుకులెన్నియాలా, ఏమి బతుకు లేమి బతుకులెన్నియాలో ఎన్నియాలా, చదువు రాని చీకటి బతుకులెన్నియాలా, కోడలు పిల్లకు కాన్పు కలిగితే కొండంతా సంబారామాయే, కొడుకు పుట్టిన సంతోషంతో కోరికలెనుక కోరికలు కలిగే, నేను తిరుపతి బస్సు ఎక్కాబోయి ఎన్నియాలో ఎన్నియాలా, నేను తిరుమలగిరి బస్సు ఎక్కి పోతెన్నియాలా. విద్యార్థులారా, ఎందువల్ల తాత తిరుమలగిరి బస్సు ఎక్కిండో చెప్పాలి. ఎందువల్ల? అందుకే నేను చెప్తా ఉన్నా, చదువును మించింది ప్రపంచంలో ఏదీ లేదు. మనం ఈ పోటీ ప్రపంచంలో పరభాషలైనటువంటి హిందీ, ఇంగ్లీష్ ప్రతి ఒక్క భాషను నేర్చుకుంటూనే మన తెలుగు భాషని మర్చిపోవద్దని తెలియజేస్తూ తెలుగులో పద్యాలను అనర్గళంగా మాట్లాడగలగాలి, చదవగలగాలి. నేను చదువుకునేటప్పుడు ఎట్లా ఉండే పద్యాలంటే, విద్యని గౌడ గుప్తమగు విత్తము రూపము పూరిశాలికిన్, విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము విద్యకు సాటిదనమ్ము లేదులన్, విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. అర్థమైందా నాన్న ఎవరికన్నా? విద్య నెరుంగని వాడు మర్త్యుడే. మర్త్యుడే అంటే ఏంటో తెలుసా? చెప్పాలి. విద్య నెరుంగని వాడు మర్త్యుడు అంటే మనిషే కాదనమాట. అందుకే చదవాలిరా, చదవాలిరా, ఎన్ని ఆటంకాలొచ్చినా చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. కాబట్టి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ యొక్క బంగారు భవిష్యత్తుకు చదువే మూలం. కాబట్టి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని చదువుపై కేటాయించి మీ భవితకు బంగారు బాటలు వేసుకుంటారని
శుభ సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. శ్రీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే గారు, భువనగిరి శాసనసభ్యులు పాఠశాల ఆవరణలో అందరికీ అభివాదం చేస్తూ, కరచాలనం చేస్తూ ముందుకు వస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. మా విద్యార్థుల పక్షాన, వలిగొండ జెడ్పీ శ్రీ వెంకటేశ్వర ఉన్నత పాఠశాల పక్షాన వారికి సాదర స్వాగతం పలుకుతూ విద్యార్థులు వారి వారి స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అక్కడనే కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. కార్యక్రమాన్ని పాఠశాల ఉపాధ్యాయులు తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా, వారి వారి బాధ్యతలో నిమగ్నం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.